ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పెండ్యాల గ్రామంలోని ప్రభుత్వ యునానీ వైద్యశాల మూసివేయబడడంతో గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో నెలకు సుమారు నలభై వేల రూపాయల విలువైన ప్రజా సంపద అక్రమంగా తరలిపోతోందని వారు ఆరోపిస్తున్నారు. గ్రామస్తులు ఆరోపిస్తూ వైద్యశాల మూసివేసిన తర్వాత ఇక్కడ ఉద్యోగాల్లో డిప్యుటేషన్ పేరిట వేరే ప్రాంతాలకు తరలించడం అన్యాయం. ఈ పోస్టులు పెండ్యాల గ్రామ అర్హులకే కేటాయించాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రతి వర్షాకాలంలో మున్నేరు వాగు ఉప్పొంగి రవాణా అంతరాయం కలుగుతుందని, ఈ కారణంగా వైద్యులు, సిబ్బంది గ్రామానికి రాలేకపోతున్నారని ప్రజలు వాపోయారు. ఫలితంగా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా జ్వరాలు, కీళ్ల నొప్పులు వంటి సీజనల్ వ్యాధులతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రజలు డిమాండ్ చేస్తూ మూసివేసిన యునానీ వైద్యశాలను వెంటనే ప్రారంభించి స్థానిక అర్హులకే వైద్యులు, నర్సులు, సిబ్బంది పోస్టులు కేటాయిస్తే గ్రామ ప్రజలకు నిజమైన సేవ అందుతుంది అని స్పష్టం చేశారు.
చెప్పండి.
నాది పెండ్యాల ఉనాని హాస్పిటల్ ఇక్కడ పెట్టాలండి. ఇక్కడ డాక్టరే ఇక్కడ డాక్టరే పెట్టాలా? ఓకే.
మాది పెండ్యాల గ్రామము. ఈ పెండ్యాల ఆరోగ్య హాస్పిటల్ ఇంతవరకు ఉండేది. దానికి ఇప్పుడు మీరు ఓపెన్ చేస్తే మంచిది. ఇప్పుడు మాకు అది అవసరం ఉంది. ఇవ్వకపోతే అది బాగుండదు. మాకు అది కావాలి అవసరం. ఏ పరిస్థితులు కూడా కావాలి.
చెప్పండి.
నాది పెండ్యాల ఉనాని హాస్పిటల్ ఇక్కడ పెట్టాలండి. ఇక్కడ డాక్టరే ఇక్కడ డాక్టరే పెట్టాలా? ఓకే.
మాది పెండ్యాల గ్రామము. ఈ పెండ్యాల ఆరోగ్య హాస్పిటల్ ఇంతవరకు ఉండేది. దానికి ఇప్పుడు మీరు ఓపెన్ చేస్తే మంచిది. ఇప్పుడు మాకు అది అవసరం ఉంది. ఇవ్వకపోతే అది బాగుండదు. మాకు అది కావాలి అవసరం. ఏ పరిస్థితులు కూడా కావాలి.
మాది పెండ్యాల ఎన్టీఆర్ జిల్లా, పెండ్యాల గ్రామం ఎన్టీఆర్ జిల్లా అండి. మన పెండ్యాలో ఆయుష్ హాస్పిటల్ ఉండేది. ఇప్పుడు హాస్పిటల్ మూసేశారు. మనకి నాలుగు గ్రామాల మీద ఒక హాస్పిటల్ సెంటర్లో ఉంది. ఇప్పుడు చాలా అవసరం. ఒక డాక్టర్ నియమించి మనకి ప్రత్యేక హాస్పిటల్ పెట్టాలి. ప్రభుత్వాన్ని అందరూ కోరుతున్నాము.
ఎన్ని సంవత్సరాలు అంటే హాస్పిటల్ మూసేసి ఉందండి?
రెండు సంవత్సరాల నుంచి మూసి ఉంది.
ఇప్పుడంటే మీరు లోకల్ వాళ్ళకే ఉద్యోగాలు కావాలని మీరు కోరుకుంటున్నారా, డిమాండ్ చేస్తున్నారా?
లోకల్ వాళ్ళు కదండి, ప్రభుత్వం అందరూ కేటాయించాలి. ఇప్పుడు అందరూ బాగుండాలి. భూములు.